నమస్కారము. నా పేరు రాము. నేను ఒక కురువ కులస్తుడు. ఎందుకంటే ఈరోజు ఇక్కడ వచ్చి కూర్చోవడానికి కారణం ఏమంటే, మన కురువ కులస్తులు ఆరాధ్య దైవమైన భక్త కనకదాస్ కళ్యాణ మంటపము అనేది ఒక నిర్మించుకుని దాదాపు మన కురువలందరూ అనంతపురం జిల్లాలో దాంట్లో పెళ్ళిళ్ళు కానీ ఇంకా వేరే కార్యక్రమాలు ఏమన్నా కూడా దాంట్లో చేసుకుంటున్నారు. ఈ మధ్యనే ఒక రూమర్ వచ్చింది, వాట్సాప్లో ఫేస్బుక్లో అన్నీ చేస్తున్నాం, ఒక కురువ కులస్తునికి అన్యాయం జరుగుతుంది అని మా దృష్టికి వచ్చింది. మేము కూడా నా కుల పెద్దలతో అందరితో మాట్లాడినాము. అనా మన కురవ కులస్తులు ఎవరైనా కానీ వాళ్ళకి న్యాయం చేయండి, మీకు తో ఒకవేళ ఇబ్బందులు ఉంటే సహాయం చేయండి. వేరే కులస్తుల్ని మన కళ్యాణ మంటపంలోకి పిలుచుకురావడం చాలా తప్పు, ఇది మన కులానికే ఒక మచ్చ, ఇది చాలా అన్యాయము. ఏమున్నా మనం మన ఇంట్లో మనం మనం కొట్లాడుకుందాం, సహజమే. ఒక చిన్న కుటుంబం ఉంటే ఎన్నో గొడవలు ఉంటాయి. ఇంత పెద్ద కుటుంబం ఒక అనంతపురం జిల్లానే కాదు రాష్ట్రం మొత్తం కూడా ఇప్పుడు ఒక రెండో స్థానం మూడో స్థానం ఉందంటే ఒక ఏకైక కులం ఒక కురవ కులం. అలాంటి పెద్ద కులంలో గొడవలు ఉంటాయి సహజమే. గొడవలు లేవని నేనైతే ఒప్పుకోలేను, ఖచ్చితంగా గొడవలు ఉన్నాయి. కానీ మనం ఇంట్లోనే కొట్లాడుకుందాం, ఇంట్లో సర్దిద్దుకుందాం. ఇతర కులస్తుల్ని మన కళ్యాణ మండపంలో ఎంటర్ చేసుకోవాలంటే చాలా తప్పు, నేను ఖండిస్తున్నాం కూడా. ఎందుకంటే ఒక కురవ కులానికి పుట్టినవాడిని, ఒక కుల కురవ అభిమానిని. ఎందుకంటే చాలామంది ఇంతకుముందు చాలామంది మన నాయకులు కూడా అన్యాయం జరిగింది, దాడులు జరిగినారు. ప్రతి దాంట్లో ఏ పార్టీ అయినా ఎటువంటి వ్యక్తి అయినా కురవాలంటే ప్రతి దాంట్లో మనం మనం వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ ఫోన్ల ద్వారా కానీ వాళ్ళు పరామర్శించడమో వాళ్ళకి న్యాయం చేయాలని ఇంకోరిని వేడుకోవడమో చేస్తూనే ఉన్నాం. కానీ ఈరోజు మన పక్కనే ఉన్న సుధాకర్ అన్నకి చాలా అన్యాయం జరుగుతుంది. కానీ మన కుల పెద్దలకి చేతులు దండం పెట్టి మొక్కుతున్నాను, మొక్కి చెప్తున్నా, అయ్యా మనకు న్యాయం చేయండి, మన కులస్తులకు న్యాయం చేయండి. ఒకవేళ వేరే కులస్తులకే ఏదో ఇచ్చినారంటే మన కులాన్ని ఆ కళ్యాణ మండపంలో బహిరంగంగా వేలం వేయండి, మనకి ఇంకా డబ్బులు వస్తాయి. అదే డబ్బు కావాలనుకుంటే బహిరంగంగా వేలం వేయండి. ఇంకా ఈరోజు ఇరవై రెండు లక్షలు యాభై లక్షలు పెట్టే వాళ్ళు ఉన్నారు, కోటి రూపాయలు కూడా వేలం పాట పాడే వాళ్ళు ఉన్నారు. లేకుంటే బహిరంగంగా పెట్టండి, లేకుంటే మన కులానికి కులానికి సంబంధించింది మనం మనం సర్దుకుందామంటే మన సుధాకరానికి న్యాయం చేయండి. ఒకవేళ ఎవరికి ఎవరు న్యాయం వద్దంటే ఆ కులానికి సంబంధించి ఇప్పుడు లైటింగ్స్ సౌండ్ సిస్టమ్ అంటున్నారు. ఇప్పుడు వే కోట్ల రూపాయలు వసూలు చేసి అంగరంగ వైభవంగా మన గుడి కట్ల సంబరాలు చేసుకున్నాం. ఇప్పుడు కూడా నా ఏమి మించిపోయింది ఏం లేదు. మనకి కావాల్సిన మెటీరియల్ అది మన చందా వసూలు చేసుకుందాం, మెటీరియల్ అంతా తెచ్చి పెడదాం. సరైన ఒక వర్క్ అనే మన లైటింగ్ సౌండ్ సిస్టమ్ పనిచేసే వాళ్ళు మన కురువల్లే ఉన్నారు, చాలామంది ఉంటారు కూడా. వాళ్ళని ఒక జీతగాళ్ళుగా పెట్టుకొని లేక పని వాళ్ళగా పెట్టుకొని వాళ్ళకి ఆడ అవకాశం న్యాయం న్యాయం చేద్దాం. ఇలా అయినా ఓకే, లేకుంటే అలా అయినా ఓకే. ఎందుకంటే ఇది ఒక కులము కులము అని చెప్పుకోవడం, ఇతర కులం మన కళ్యాణ మంటపంలో పని ఇవ్వడం చాలా తప్పు. నా దృష్టిలో మాత్రం చాలా తప్పు, ఇది చాలా అన్యాయం కూడా. నా కురువ కుల పెద్దలారా ఆలోచించండి. రేపు పొద్దున్న కార్యకర్తలుగా ఆలోచన చైతన్యవంతులు అవుతున్నారు. కురుబ కులంలో చాలామంది విద్యావంతులు ఉన్నారు, చాలామంది బుద్ధివంతులు కూడా ఉన్నారు. ఏదో ఒక కాలంలో ఏదో అది గొర్రెలు కాసుకున్న వాళ్ళు అది ఇదిగా అనుకోవచ్చు. ఈరోజు ప్రతి ఒక్కరూ చైతన్యవంతులు అవుతున్నారు కురుబ కులంలో. రేపొద్దున మిమ్మల్ని క్వశ్చన్ ఎక్కడే కానీ పబ్లిక్ మీటింగ్లో కానీ ఎక్కడ మీరు మైక్ పెట్టుకున్నా క్వశ్చన్ ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నించే అవకాశం మీరు తెచ్చుకోవద్దండి. ఇది న్యాయం చేయండి. న్యాయం చేసిన తర్వాతే మనం ఏదైనా కానీ ప్రెస్ మీట్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి పెట్టుకుందాం అని నా ఆవేదన, నా బాధ. అంతేగాని మన కులస్తులు దీని మూలకంగా వాళ్ళు ముందుకొచ్చి మన కులానికి సుధాకరానికి కానీ న్యాయం చేస్తారని వేడుకుంటున్నాం.
నా పేరు సుధాకర్ అన్న, నాది వచ్చి ఉజ్జిరికరూరు. నేను ఇక్కడ అనంతపురానికి వచ్చి దాదాపు పన్నెండు సంవత్సరాలు అయిందన్న. నేను తొమ్మిదో నెల తొమ్మిదో నెల ఇరవయో తారీఖు కనకదాస కళ్యాణ మండపం లైటింగు తీసుకున్నాను. అడగడం వల్ల సరే మేము చూస్తాం, మేము కమిటీ వాళ్ళతో మాట్లాడని వాళ్ళ కమిటీ వాళ్ళతో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకొని సరే మన కురువానికి అవకాశం కలిగించాలా మనం అని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు మనకి కళ్యాణ మండపంలో లైటింగ్ ఇవ్వడం జరిగింది. తర్వాత నేను అందులో కొనసాగుతూ రెండు లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇవ్వడము, తర్వాత నేను ఈ ఫంక్షన్ అయితే నేను అమౌంట్ బడ్జెట్ ఏదైతే మాట్లాడుకుంటానో దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కళ్యాణ మండపానికి ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా కొనసాగుతున్న టైంలోన మన గుడికట్ల ప్రోగ్రాంలో వీళ్ళు బిజీ ఉండడం వల్ల అక్కడ వేరే మన కురువు కులస్తులే మన కురువు సహోదరులంతా కలిసి కళ్యాణ మండపంలో జిల్లా కమిటీలు వేసుకొని వాళ్ళ తర్వాత కళ్యాణ మండపాన్ని టెండర్ వేయడం జరిగింది. టెండర్ వేసిన రోజునే మేము నేను ఇక్కడ ఆల్రెడీ ఉన్నానన్న కురువు వ్యక్తినే నేను నేను ఇందులోనే పని చేసుకుంటాను, నేను బయటికి వెళ్ళలేను అన్నాను. ఆ రోజు కొంతమంది మన కురువు సహోదరులు నాకు సపోర్ట్ చేసి మనవాడే ఉంటాడు, ఎక్కడికి వెళ్ళడానికైతే లేదు, మనం కురువు కులస్తులకి అవకాశం కలిగించాలని జరిగిందన్న. తర్వాతన మన డిసెంబర్ డిసెంబర్ ఆరో తారీఖున ఈ గ్రూపు విభేద గొడవల వల్ల వీళ్ళు రాజహంస సీనా వాళ్ళు అక్కడ తాళం వేయడం జరిగింది కళ్యాణ మండపానికి. కళ్యాణ మండపం తాళం వేసిన తర్వాత నువ్వు అటు సైడు నువ్వు ఫోటో దిగావు రాజహంస సీనా దగ్గర, నువ్వు ఈ కళ్యాణ మండపంలో నీకు ఉన్నీమని చెప్పేసి బయటకు పంపించారు. పంపించడంతో నేను ప్రతి ఒక్క ఇప్పుడైతే ఎన్నుకున్న మన సంఘము అధ్యక్షులందరినీ కలవడం జరిగింది. కలిసి నాకు అన్న నాకు వేరే దారి లేదు, నేను ఇక్కడ బతుకోవాలి, నాకు పిల్లలు ఉన్నారు, నేను వేరే పని ఏది చేసుకోలేను, ఇప్పుడు అందులో వచ్చి నేను అప్పు తెచ్చి నేను మెటీరియల్ తెచ్చి పెట్టుకున్నా, ఆ మెటీరియల్ ఎక్కడికి యూజ్ అవ్వదు, నాకు దయచేసి నాకు న్యాయం చేయండి అని అడగడం జరిగింది. అక్కడున్న తుప్పుడు స్ప్రే అన్న రా అధ్యక్షులుగా ఉన్నారు, ఆ అన్నని కలవడం జరిగింది. మరి వాళ్ళ ఉపాధ్యక్షుల్ని కొంతమంది కలవడం జరిగింది. తర్వాత జగదీష్ గారు, మా టెండర్ బాడిన వ్యక్తులు పావురేల జగదీషు, బండే కాశీ విశ్వనాథ్ వాళ్ళని కలిసి అడగడం జరిగింది. వాళ్ళు నీకు ఇవ్వం, ఫోటో దిగావు కాబట్టి నీకు ఇయ్యమని చెప్పేసి వేరే మతస్థులైన ముస్లిమ్స్కి ఇవ్వడం జరిగిందన్న. దీని కొరకు నా నాకు మా కురువులందా కులస్తులందరూ నాకు న్యాయం చేయాలని నేను ప్రతి ఒక్క కులువు కులస్తుని కోరుకుంటున్నాను.
మీ పేరేం పేరు?
నా పేరు సుధాకర్ అన్న.
సుధాకర్. మీ కురువ కులస్తులే మీకు అన్యాయం జరిగేటప్పుడు వేరే మతస్థుల్ని మీ కళ్యాణ మండపంలోకి ఎలా వర్క్ చేపిస్తున్నారు? దీనికి కారణం ఏది?
దీనికి కారణం ఏమంటే కులవ వివే ఇవి కమిటీలు విభేదాలన్న. ఇప్పుడేమో మా వాళ్ళు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క అంటే రాష్ట్ర కమిటీ కావచ్చు, జిల్లా కమిటీ కావచ్చు, తర్వాత ఏ కమిటీలన్నీ వేసుకున్నాయి, తర్వాత యూత్ కమిటీలు, అట్లా కమిటీలు వేసుకున్నప్పుడు మా వాళ్ళు చెప్పడం ఒకటి, మైక్ తీసుకున్నప్పుడు మేము కురువు కులస్తుడు ఎక్కడ అన్యాయం జరిగినా మేము ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో అర్ధ గంటలో ఉండి మా కురువు కులస్తులకు న్యాయం చేస్తామంటున్నారు. కానీ నేను ఈ పోరాటం ఇరవై రోజుల నుంచి పోరాటం చేస్తున్న గ్రూపుల్లోన ప్రతి ఒక్క కురువు కులస్తులతోన మాట్లాడడం జరుగుతుంది. అయినా నాకు ఇప్పటి వరకు నీకు న్యాయం చేస్తామని రాజకీయ నాయకులు అయితేనేమి, మన కురువ కమిటీలు అయితేనేమి, కురువ కులస్తులు అయితేనేమి కొంతవరకు నాకు స్పందన వస్తుంది వాట్సాప్లో. కానీ మాట్లాడడానికి అనేది నాకు న్యాయం చేయడానికి ముందుకి ఎవరు రావట్లేదన్న.
ఇప్పుడు మీ కురువ సంఘం వాళ్ళు మీకు న్యాయం చేయలేనప్పుడు వేరే కులానికి ఎట్లా న్యాయం చేస్తారు? దీనికి పరిష్కారం ఏముంది చెప్పండి.
దానికి పరిష్కారం అనేది అంటే ఏముందన్న, ఏం లేదన్న. ఇప్పుడు ప్రజెంట్ ఏమి వాళ్ళకి ఏమో అడుగుతున్నారు, మాకు డబ్బు కావాలా అన్నారు. మేము అదే క్వశ్చన్, వాళ్ళు డబ్బు ఇంపార్టెంట్ అంటే మన మన కురువ సోదరులు అడిగారన్నమాట, మన కురువు కులస్తునికి అన్యాయం జరిగింది, మనం కురువులు కురువులకే న్యాయం కలిగించాలి కదా, ఎందుకు వేరే వాళ్ళకని అడిగారు. అంటే ఇప్పుడు వేరే వాళ్ళకి సాయిబులు మనం టెండర్ పాడేది మన కురువులు, మిగతా వరకు ఎవరికైనా ఇవ్వచ్చు అన్నారు. వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడు మన ఇప్పుడు వాళ్ళైతే ఏదైతే కమిటీ వేశారో ఆ రోజు ప్రే పేపర్ ప్రకటన వచ్చింది, ప్రతి ఒక్క న్యూస్లో పంపించారు వాళ్ళు. అప్పుడు ఏమి ఇచ్చారు, మనం కురువు కులస్తులకి అంకితం, వేరే వాళ్ళకి వేలం పాడడానికి కూడా అర్హత లేదు అన్నారు. అదే వీళ్ళ అమౌంట్ గురించి అడిగింటే ఆ రోజు వేరే కులస్తులకి ఎవరికైనా కమ్ములు కావచ్చు, కాపులు, రెడ్డిస్ ఎవరైనా కావచ్చు, ఆ రోజు అదే ముస్లిం ముస్లిమ్స్ అయినా కూడా ఎవరైనా టెండర్ పాడవచ్చు అంటే ఈరోజు యాభై లక్షలు కానీ పోయేది. కానీ అట్లా కాకుండా అట్లా మన కురువు కులస్తులు ఏం చెప్పారు పెద్దవాళ్ళు, ఈ మన కురువు కులస్తులు ఎదగదల కోసం ఉన్న కళ్యాణ మండపం అది మన కురువు కులస్తులు ఉపయోగించుకోవాలని చెప్పారు. కానీ వాళ్ళు మాత్రం అది ఎవరు ఒప్పుకుంటలేరు. ఇప్పుడు వాళ్ళు మాకు కావాల్సిందేమో మాకు డబ్బు అంటున్నారు. ఆ డబ్బు అన్నప్పుడు నేను అదే చెప్పాను, నేను అడ్వాన్స్ ఇస్తా, ఇప్పుడు వాళ్ళైనా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నేనైనా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నా అంటే లేదు, గ్రూపు విభేదాలు చూపిస్తున్నారు.
అంటే మీ కమిటీ వాళ్ళుకే ఫస్ట్ మీ కమిటీ వాళ్ళు మీకు చెప్పినారు కదా మన వాళ్ళే బతకాలి అని.
అవునమ్మా, ఇప్పుడు అది చేయడం కూడా మన అంటే కమిటీ వాళ్ళే కాదు, నాకు వేరే మా మా కురువు కులస్తులు బతకడానికి తిరుపతి నుంచి, బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి అందరూ గ్రూపులో పెట్టడం వల్ల స్పందించడం జరిగింది. అది కురువ కులం అనే పెద్దలు, అంటే నేను చూడలేదు వాళ్ళని, వెంకట స్వామి ఇంకా ఎవరో రామన్న ఎవరో కొంతమంది అంత పెద్ద వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఉన్నారు లేదో నాకు తెలియదు. వాళ్ళందరూ కూడా మన కురువలు వేరే వర్గాల కింద పోయి లేకపోతే వేరే కాళ్ళ కింద బతకడానికి కాకుండా బ్రతకడానికి అంటే డబ్బు వ్యాపారం చేసుకోవడానికి ఏదన్నా ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు ఇక్కడ మన కళ్యాణ మండపంలో అభివృద్ధి జరగడానికి మన కురువులకే అంకితం, మన కురువులు ఏదన్నా కానీ ఇక్కడ చేసుకొని చేసుకోవచ్చు అని ఆ రోజు చెప్పారన్న.
అంటే మీ సంఘం కుల పెద్దలు చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉందా మీ దాంట్లో?
మన ఇప్పుడు అదే జరుగుతుంది అన్న, నా విషయంలో అదే జరుగుతుంది. ఇప్పటిదాకా ఏమంటే మనము కురువ కులస్తులు ప్రతి ఒక్కరిని అడగడం జరిగింది, నాకు న్యాయం చేయండి అయ్యా, నాకు న్యాయం చేయండి.
వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళు ఏమంటున్నారు, గ్రూప్లో ఊరినే స్పందన పెడుతున్నావు, నువ్వు కరెక్ట్ మాట్లాడుతున్నావు, సూపర్ అన్న, మన కురువులకి న్యాయం జరగాల, వేరే మతస్థులకి ఎట్లిస్తారు అని అడగడం జరుగుతుంది. కానీ నాకు ఇంతవరకు అయితే న్యాయం అంటూ ఏమీ జరగలేదన్న.
మీరు ఎవరి దగ్గర ఫోటో దిగినారు?
నేను రాజహంస సీనా అన్న దగ్గరన్నా.
ఆ ఫోటో దిగడం వల్లే నీకు ఇంత పెద్ద తప్పిదం జరిగిందే?
అవును అవును,
కులం ఒకటే కదా అంతే.
కులం ఒకటి అదే అన్నాము. ఇప్పుడు రాజహంసీన ఏం కులస్తులు, కురువలే కదా. అదే విషయం కొరకు కూడా ఇంకోటి కూడా మాట్లాడు, నేను కురువు కులస్తుతో ఫోటో దిగాను, మీరు విమర్శిస్తున్నారు. సరే, ఇప్పుడు నుంచి ఎవరి దగ్గర ఫోటో దిగి నేను కళ్యాణ మండపంలోనే ఉంటా చేస్తున్నా. ఇంకోటి ఏమి, ఆ రోజు నేను కళ్యాణ మండపము నాకు ఇచ్చిన రోజు అంటే లైటింగ్ వర్క్ అనేది ఓ పని ఇచ్చినప్పుడు ఏం చెప్పారు వాళ్ళు, కురువ కులస్తులు ఎవరైనా సరే అవతల పార్టీ యువతల పార్టీ ఓ ఉద్యోగస్తులైనా మనం కురువ గురించి మాట్లాడతామంటే ఫ్రీగా లైటింగ్ పెట్టాలి, ఫ్రీగా స్పీకర్లు పెట్టాలి, వాళ్ళు ఏమడిగినా నువ్వు ఫ్రీగా పెట్టాలి, నువ్వు అమౌంట్ ఆశించకూడదు, అమౌంట్ అడగకూడదు అని చెప్పారు. అదే ప్రకారమే చేయడం జరిగింది. వీళ్ళు కూడా అన్నారు, ఇప్పుడు వీళ్ళు కమిటీ వేసుకున్నారు, కమిటీ వేసుకున్నప్పుడు నేనే సౌండ్ సిస్టమ్ పెట్టాను, వాళ్ళేం నాకు రూపాయి ఇవ్వలేదు. రాష్ట్ర కమిటీ వేసుకున్నారు, బోరంపల్లి ఆంజనేయులు కూడా, వాళ్ళు కూడా ఎవరేం అమౌంట్ ఇవ్వలేదు. తర్వాత మన ఏలంపాట పెట్టుకున్నారు, వేలంపాటలో కూడా నేను ఫ్రీగా పెట్టాను. నా నేను కురువు కులస్తులతో ఇప్పటి వరకు ఏంది ఎవరితో రూపాయి తీసుకుంది ఏం లేదు. ఎందుకంటే ఆ రోజు నాకు ఇచ్చే రోజు వాళ్ళు ఏం చెప్పారో అదే నేను కొనసాగుతున్నా దానిపైనే.
ఫైనల్గా నీకేం కావాలా?
నాకన్నది న్యాయం కావాలన్నా. నేను ఎందుకంటే ఓ కురువు కులస్తుని, నేను కురువు కులంలో పుట్టిన వాడిని, ఇక్కడ అందులో వచ్చి కురువు కులానికి అంకితమన్న కళ్యాణ మండపాన్ని నా నేను ఇదే అందరికి తెలిసిన విషయమే ఇది. అందుకని నాకు అందులో పని కల్పించాలన్నా కళ్యాణ మండపంలో అక్కడ నేను పని చేసుకోవాలన్నా.
మీరు ఎంత పడి పెట్టు పెట్టుబడి ఎంత పెట్టారు?
రెండు లక్షల రూపాయలు మెటీరియల్ తేవడం జరిగిందన్న. అక్కడ మెటీరియల్ మాత్రమే రెండు లక్షలు, రెండు లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది.
ఓకే, మీ డిమాండ్లు అయిపోయింది.